నమస్తే, welcome to news AP. Karthika మాసం ముగింపు సందర్భంగా ఉంగుటూరు వ్యాప్తంగా పోలీస్ వర్గం వేడుక వైభవంగా జరిగింది. సోమవారం తెల్లవారుజామున 3 గంటల నుండి భీమడోలు గోదావరి గట్టు తీరంలోని ఘాట్లు దీపకాంతులతో మెరిసిపోయాయి. మహిళలు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి భక్తితో నమస్కరించి కాలువలో వదిలి మొక్కులు చెల్లించుకున్నారు. బ్రాహ్మణులకు దీపదానాలు చేశారు. పోలీస్ స్వర్గం కథ విన్నారు. ఈ సందర్భంగా ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడిపోయాయి. ప్రముఖ పండితులు సీతారామయ్య మాట్లాడుతూ భీమడోలు కాలువగట్టు కనకదుర్గమ్మ ఆలయం వద్ద తెల్లవారుజాము నుండి భక్తులు భారీగా విచ్చేసి పుణ్యస్నానాలు ఆచరించి దీపాలు విడిచిపెట్టారని, కార్తీక స్నానం, దీపారాధన, వ్రతదీక్షగా చేసిన మగోలు మార్గశిర శుద్ధ పాడ్యం నాడు ఉద్వాసన చేసుకున్నారని అన్నారు.
బలం తదేవ లక్ష్మీపతేతీం హ్రీం స్మరామి. వేదే సంతో సర్వేంద్రావంతో మరుతో విష్ణుర్గ్రహే మమాంతర్.
ఒక చాకరమ్మాయి ఉండేది. ఆవిడకి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు కూడా వివాహాలు జరిగాయి. ఏడో కోడలు, కడసారపు కోడలు పేరు పోలి. యాగం చేసి బ్రాహ్మణులు పిలిచి దానాలు ధర్మాలు చూడగ అభిషేకాలు రకరకాల పూజలు అంటారు. కానీ ఈ పోలేని బతుకుండగానే స్వర్గానికి తీసుకున్నాయి అని చెప్పి ఇలాంటి రోజున విష్ణుమూర్తి ఆ యొక్క హర హర గోవింద.
తీసుకుంటావా? దీర్ఘాయుష్మాన్ భవ, సర్వదాయుమస్తు. శుభం భూయాత్.
Audio Jungle.